ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీడియా మిత్రులకి సో నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఎందుకంటే ఇవాళ చాలా బిజీ, మోడీ గారు బర్త్డే ఒకటి ఉంది, దుర్గేష్ గారి బర్త్డే, ఇన్నిట్లో బాగా ఆక్యుపై అయినప్పటికీ కూడా మా క్రికెట్ స్పాన్సర్షిప్ ఈ మూవీ కోసం వచ్చారు, చాలా సంతోషం. సో వీర చంద్రహాస అనే ఒక మైథలాజికల్ ఫిలిం కన్నడలో 100 డేస్ సక్సెస్ఫుల్గా ముగించుకుని ఉన్న ఈ సందర్భంలో దాని యొక్క తెలుగు డబ్బింగ్ రైట్స్ నేను రాధాకృష్ణ గారు తీసుకున్నాం, ఎంవి రాధాకృష్ణ గారు నేను. ఇప్పుడు ఈ సినిమా సెప్టెంబర్ 19th థియేటర్లో రిలీజ్ అవుతుంది. సో కాబట్టి మీరు ఈ సినిమాని మేము చేయవలసిందంతా చేసాం, అద్భుతమైనటువంటి డిజిటల్ ప్రమోషన్ చేసాం. ఒక యక్షగాన అనే ఒక కాన్సెప్ట్ ఒక కన్నడలో ఉన్నటువంటి దాని మీద ఇది నడిచినటువంటి సినిమా ఇది. దీనికి రవి బస్రూర్ అని కేజీఎఫ్ సలార్ ఒక సినిమాని ఒక ప్రపంచ లెవెల్లో తీసుకెళ్ళినటువంటి ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఈ సినిమాకి మ్యూజిక్ అందించడమే కాకుండా ఆయన స్వయంగా దీన్ని దర్శకత్వం వహించినటువంటి చిత్రం ఇది. ఆయన ఒక దర్శకుడిగా 6th film ఇది. ఆయన తీసిన ఫిల్మ్లు అన్నీ కూడా ఆల్మోస్ట్ 100 డేస్ ఆడినాయి కన్నడలో. సో ఈ సినిమాను కూడా ప్రేక్షకులు ఆదరించాలని సో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక తెలుగు ప్రొడ్యూసర్గా రాజమండ్రి నుంచి వచ్చాను. సో అందుకని ఇక్కడ నేను ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించాలని, and with all your cooperation and support.
ఎప్పుడైనా రిలీజ్ అది
ఇది సెప్టెంబర్ 19th అండి రిలీజ్. అమెరికాలో కూడా ఇది రిలీజ్ అవుతుంది, యుఎస్లో కూడా, యుఎస్లో 18th release అవుతుంది ఇది ప్రీమియర్స్.
వినాలి.
సినిమా పేరు వచ్చేసి వీర చంద్రహాస, స్టారింగ్ శివరాజ్ కుమార్ గారు ఉన్నారు, ఆయన కన్నడ సూపర్ స్టార్. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళు కేజీఎఫ్ వీటిని సంపాదించినటువంటి యాక్టర్స్. యక్షగానంలో యాక్ట్ చేసినటువంటి నటులు కూడా దీంట్లో చాలామంది ఉన్నారు.
దేని మీద సాగుతుంది?
ఏంటంటే యక్షగాన అనేది ఒక కోస్టల్ సంస్కృతి మీద తీసినటువంటి చిత్రం ఇది. ఈ చిత్రాన్ని కన్నడలో చాలామంది ఎంకరేజ్ చేశారు ఈ సినిమాని. సో ఆయన ఒక మంచి ఉద్దేశంతో తీసినటువంటి సినిమా ఇది, టు అప్లిఫ్ట్ their culture, ఆ ఉద్దేశంతో తీసినటువంటి సినిమాని ఇక్కడ కూడా మనం దాన్ని ఎంకరేజ్ చేద్దాం. So that's all my message today అండి. Thank you so much for all your participation today. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, so I can answer your questions.
Next movie projects ఏమైనా?
Movie ఉందండి, అది అనౌన్స్ చేస్తాం. అది కూడా కన్నడలో ఇక్కడ కూడా ఒకేసారి రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. అది మోస్ట్ లైక్లీ అక్టోబర్లో రిలీజ్ చేద్దాం అని అనుకుంటున్నాం, ఇంకో 2-3 వీక్స్లో. So I will make announcement when I come back next time. మనకు పెద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుని అనౌన్స్ చేస్తాం దాని గురించి.
ఆఫ్టర్ కరోనా ఇండస్ట్రీ చాలా క్రైసిస్ లో ఉంది.
ఎట్లా ఫేస్ చేస్తారు? ముందు ప్రేక్షకులు వచ్చేవారు ఎలాంటి సినిమా అయినా సరే. ఇప్పుడు మీరు అలాంటి టైంలో మీరు సాహసాలు చేయడం ఎట్లా చూడాలి?
అంటే కరోనా వచ్చిన తర్వాత the outlook of the film industry change అయిందండి. ఎలా చేంజ్ అయిందంటే ప్రజల్లో కూడా ఒక చైతన్యం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సూపర్ స్టార్ సినిమానే చూడాలనే ఆలోచనలో జనాల్లో నుంచి వెళ్ళిపోయింది. ఏ చిన్న సినిమా అయినా మంచి కంటెంట్ ఉంటే దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తున్నారు, అభినందిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కోర్ట్ అనే సినిమా వచ్చింది, అది ఎంత అద్భుతంగా, మరి చిన్న బడ్జెట్ మూవీ కదండి. ఇప్పుడు లిటిల్ హార్ట్స్ అనే సినిమా వచ్చింది, ఆ సినిమాని ఎంత still it's running in the theatres.
పెళ్లి చూపులు కూడా అంతే.
మరి సో కాబట్టి కంటెంట్ is the king. ఒక సినిమాలో కంటెంట్ ఉందంటే ప్రతి ప్రేక్షకుడు కూడా థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు. అది మాలాంటి అప్కమింగ్ ప్రొడ్యూసర్స్కి అది చాలా ఉత్సాహకరమైనటువంటి ఎంకరేజింగ్ ఆ సిచ్యువేషన్ అది. సో అంటే ప్రజల్లో వచ్చినటువంటి చైతన్యం మాలాంటి అప్కమింగ్ ప్రొడ్యూసర్స్కి చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. తద్వారా ఎన్నో సినిమాలు తీయడానికి మేము ముందుకెళ్తాం.
సార్, బీయింగ్ ఏ ప్రొడ్యూసర్, ఇప్పుడున్న సోషల్ ప్లాట్ఫామ్స్ కావచ్చు, పైరసీ కావచ్చు, ఇప్పుడున్న కొత్త స్టారింగ్స్తో మీరు ఈ సినిమాని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తారు? అదే విధంగా థియేటర్ సపోర్ట్ కూడా కొత్త వారికి ఇవ్వట్లేదని చెప్పి ఆల్రెడీ ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి సార్.
అవును అవును,
సో వీటినన్నింటినీ మీరు ఏ విధంగా ఫేస్ చేస్తారు?
అంటే ట్రాన్స్ఫర్మర్ అవుతుందండి స్లోగాను. అంటే చాలా ఇబ్బందులు ఉంటాయి అప్కమింగ్ ప్రొడ్యూసర్స్కి. The example present సిచ్యువేషన్లో ఒక 2-3 హిట్ సినిమాలు నడుస్తున్నాయి. ఇప్పుడు ఈ సినిమాకి నాలాంటి అప్కమింగ్ ప్రొడ్యూసర్స్కి థియేటర్లో దొరకడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. But we have to fight the way we need to fight and fight until we succeed in this process. So it's a challenging, డెఫినెట్గా ఛాలెంజింగ్. మీరు అన్నది very good question, but somehow we're managing now, somehow we're managing it. But change అవుద్దండి film industry, the society will slowly changing it. So కాబట్టి let's hope for the best.
అంటే గతంలో కూడా చాలా మంది ప్రొడ్యూసర్స్ ఫేస్ చేసి థియేటర్స్ లేక
ట్రెండ్ ఎంత ఎంకరేజింగ్ ఉందంటే సార్, ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత సపోజ్ నెట్ఫ్లిక్స్ ఉంది, సో అమెజాన్ ఉంది, Aha TV, Hotstar, you may name it, so many. ఈ ఓటీటీ ఇంకోటి వేవ్స్ అని కొత్తగా ఒకటి వచ్చింది. Central government started a one of the largest OTT platform called Waves. Prasar Bharati కూడా ఒక వేవ్స్ అని ఒక ఈవెంట్, ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ని తీసుకొచ్చారు. అంటే వీళ్ళందరికీ వెరీ కంపేరిటివ్ ఓటీటీ ప్లాట్ఫామ్ అనేది. వాళ్ళకు కూడా చాలామంది ఇప్పుడు మన ఆర్టిస్ట్ అనే ఫిల్మ్ కూడా వాళ్ళు కొనబోతున్నారు ప్రసార భారతి. సో నా ఆర్టిస్ట్ అనే ఫిలిం ఇప్పుడు వీరచంద్రహాస్ కూడా మనం సబ్మిట్ చేస్తున్నాం. సో మనకేంటంటే థియేటర్లో సినిమా ఫెయిల్ అయినప్పటికి కూడా ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా అప్కమింగ్ ప్రొడ్యూసర్స్కి చాలా ఎంకరేజింగ్ అనమాట. అంటే వాళ్ళ డబ్బులు నష్టపోకుండా ఉండే కొత్త కొత్త టూల్స్ ఇవన్నీ ఈ సొసైటీలో. That's really really helping us. Yes.